ఈ ఆలయంలో అద్భుతం, రోజుకు మూడుసార్లు రంగు మారుతున్న lakshmi devi అమ్మవారు. మన దేశంలో అద్భుతమైన దేవాలయాల జాబితా చాలానే ఉంది. కొన్ని ఆలయాల్లో తంత్ర సాధన నిర్వహిస్తే మరికొన్ని చోట్ల విగ్రహాల రంగులు మారుతుంటాయి. కొన్ని చోట్ల అమ్మవారి విగ్రహం కొన్ని రోజుల్లో రూపాంతరం చెందుతుంది. మరికొన్ని చోట్ల ఆలయ విగ్రహం ఒక నిర్దిష్ట తేదీన గర్భగుడి నుంచి బయటకు వస్తుంటుంది. అలాంటి ఒక దేవాలయం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఆలయంలో రహస్యాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. మనం చెప్పుకుంటున్నటువంటి లక్ష్మీదేవి ఆలయం jabalpur లో ఉంది. దీనిని పచ్చమాత అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని పదకొండు వందల సంవత్సరాల క్రితం గోండ్వానా పాలనలో రాణి దుర్గావతికి ప్రత్యేక సేవకురాలిగా ఉన్న దివాన్ అదర్ సింగ్ పేరు మీద అదర్తల్ చెరువులో నిర్మించబడింది. అయితే ఈ ఆలయంలో లక్ష్మీదేవితో పాటు ఇతర దేవతల విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు. పచ్చమాత దేవాలయం తంత్ర సాధనకు ప్రసిద్ధి చెందింది. ఆలయ సముదాయం చుట్టూ శ్రీయంత్ర ప్రత్యేక నిర్మాణం ఉందని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన లక్ష్మీదేవి విగ్రహం రోజుకు మూడుసార్లు రంగు మారుతుందని అక్కడి భక్తులు, ఆలయంలో పండితులు చెబుతున్నారు. విగ్రహం రంగు ఉదయం తెల్లగా, మధ్యాహ్నం పసుపు, సాయంత్రం నీలంగా మారుతుందట. ఆలయంలోని విగ్రహ రంగు మారడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అలాగే ఇక్కడ పడే సూర్యుని మొదటి కిరణం లక్ష్మీదేవి పాదాలపై పడుతుంది. లక్ష్మీదేవిని దర్శించుకోవడానికి సూర్య భగవానుడు కూడా వస్తాడని ఇక్కడికి వచ్చే భక్తుల అభిప్రాయం. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేశారు. సాధారణ రోజుల్లో కంటే శుక్రవారంలో రద్దీ ఎక్కువగా ఉండడానికి ఇదే కారణం. ఏడు శుక్రవారాలు క్రమం తప్పకుండా ఇక్కడికి వచ్చి అమ్మవారి పాదాలను పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహంతో భక్తుడు ఎప్పుడూ డబ్బు, ధాన్యాల కొరతను ఎదుర్కొనడట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.